హోటళ్లు, రెస్టారెంట్లు ఆహార బిల్లులలో సర్వీస్ ఛార్జీలను కలిపి తీసుకోవడంపై ఢిల్లీ హైకోర్టు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎంఆర్పీ కంటే ఎక్కువ ధర వసూలు చేస్తున్నప్పుడు వినియోగదారులపై సేవా రుసుముల మోత ఎందుకని ప్రశ్నించింది. అయితే హోటళ్లు, రెస్టారెంట్లలో సర్వీస్ ఛార్జీలు తప్పనిసరి కాదంటూ ఈ ఏడాది మార్చిలో ఢిల్లీ హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం తీర్పు వెలువరించింది. దీన్ని హోటళ్లు, రెస్టారెంట్ల యాజమాన్య సంఘాలు సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశాయి. విచారణ జరిపిన హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం హోటళ్లు, రెస్టారెంట్ల తీరుపై అసహనం వ్యక్తం చేసింది. రెస్టారెంట్లు తమ వద్దకు వచ్చే కస్టమర్లపై మూడు విధాలుగా ఛార్జీలు వసూలు చేస్తున్నాయని హైకోర్టు ధర్మాసనం పేర్కొంది. ఆహార పదార్థాల విక్రయం, వాటిని వడ్డించడం, ఆహ్లాదకర వాతావరణం అందించడం వీటన్నింటికీ ఛార్జీలు విధిస్తున్నాయని తెలిపింది. ఆహ్లాదకర వాతావరణం కారణంతో ఎంఆర్పీ కంటే ఎక్కువ ధరలు వసూలు చేస్తున్నాయని ధర్మాసనం మండిపడింది. 20 రూపాయల వాటర్ బాటిల్కు 100 రూపాయలు వసూలు చేస్తున్నప్పుడు వినియోగదారుడు మళ్లీ ఎందుకు సేవా రుసుము చెల్లించాలని ప్రశ్నించింది. వాటర్ బాటిల్కు 80 రూపాయలు ఎందుకు అదనంగా వసూలు చేస్తున్నారో చెబుతున్నారా అంటూ హైకోర్టు ధర్మాసనం మండిపడింది. అయితే కొన్ని రకాల హోటళ్లు, రెస్టారెంట్లలో వసూలు చేస్తున్న సేవా రుసుములు పన్నుల కిందికి రావని కేంద్ర ప్రభుత్వం 2017లో ప్రకటించింది. వీటిని సేవా పన్నుగా పరిగణించడం పొరపాటేనని తెలిపింది. వాటి చెల్లింపులను వినియోగదారుడి అంగీకారానికే వదిలేస్తున్నట్లు అన్ని హోటళ్లలో బోర్డు ప్రదర్శించాలని ఆదేశాలు జారీ చేసింది. మార్గదర్శకాల ప్రకారం బిల్లులో సేవా రుసుము గడిని ఖాళీగా వదిలేయాలని పేర్కొంది. అయినప్పటికీ హోటళ్లు ఇష్టారాజ్యంగా సర్వీస్ ఛార్జీలు విధిస్తున్నాయి. ఈ క్రమంలోనే హోటళ్లు, రెస్టారెంట్లలో సర్వీస్ ఛార్జీలు తప్పనిసరి కాదంటూ ఈ ఏడాది మార్చిలో ఢిల్లీ హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం తీర్పు వెలువరించింది. అయితే దీన్ని సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేస్తూ హోటళ్లు, రెస్టారెంట్ల యాజమాన్య సంఘాలు పిటిషన్ దాఖలు చేశాయి. తాజాగా దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు ధర్మాసనం ఆహార బిల్లులలో సర్వీస్ ఛార్జీలను కలిపి తీసుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది.